అధికారంలోకి వచ్చాక అమరావతి రాజధాని పనులను యుద్ధ ప్రతిపాదకన చేపడతామని యువనేత నారా లోకేష్ పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి నియోజకవర్గం కృష్ణయ్యపాలెం వాసులతో యువనేత సమావేశమయ్యారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం అమరావతి పనులు కొనసాగించి ఉంటే లక్ష మందికి ఉపాధి అవకాశాలు లభించేవి. రెండు వేల పద్నాలుగులో జగన్ అసెంబ్లీలో మాట్లాడుతూ విద్వేషాలు పెంచడం ఇష్టం లేదు, అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు ముక్కలాట ఆడారు. కర్నూలు, విశాఖలో ఒక ఇటుక వేయలేదు. రాజధాని ఇక్కడే ఉంటుంది, జగన్ ని ఒప్పిస్తానని చెప్పిన ఆర్కే మూడు రాజధానులకు మద్దతుగా ఓటేశారు. మూడు రాజధానుల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కృష్ణాయపాలెం దళిత రైతుల ఆందోళన చేస్తే మాదిగ సోదరులపై ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి బేడీలు వేసి జైలుకు పంపారు. ఆ రైతులకు టీడీపీ అండగా నిలిచింది. అమరావతిలో ఏర్పాటు చేసిన ఎస్ఆర్ఎం వీటిలో వేలాది మంది విద్యార్థులు చదువుతున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో ఆగిపోయిన అమరావతి పనులు ప్రారంభించడం మన ప్రాంతంలోనే నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం.